వేదాంతద్వయతత్వజ్ఞం మంత్రమంత్రార్థదం గురుం శ్రీమన్నారాయణాచార్య మద్గురుం సముపాస్మహే. గురువాయూరుపురాధీశం విష్ణుం నారాయణం హరిం వాసుదేవం జగన్నాథం కృష్ణం వందే జగద్గురుం. అస్మద్గురుభ్యో నమః. అస్మత్పరమగురుభ్యో నమః. విష్ణు సహస్రనామంలో మనం 15వ శ్లోకానికి, ఆ శ్లోకంలో ఉండేటువంటి నామాలకి మనం అర్థాలు చెప్పుకుంటున్నాం. అన్నీ కూడా తిరుమంత్రానికి విస్తృతమైనటువంటి రూపాలే. దానికి ఏమీ సందేహం లేదు. ఏదైనా సరే ఆ పరమాత్మ శ్రీమన్నారాయణుడి గురించి చెప్పబడుతుంది. లోకాధ్యక్ష సురాధ్యక్షో ధర్మాధ్యక్ష కృతాకృత చతురాత్మ చతుర్వ్యూహ చతుర్దంశ చతుర్భుజ అనేటువంటి శ్లోకంలో చతుర్వ్యూహ అనేటువంటి నామాన్ని మనం చెప్పుకున్నాం. అలాగే చతుర్దంష్ట అనేటువంటి నామాన్ని ఓం చెప్పుకుంటాం. ఓం చతుర్దంష్ట్రాయ నమః. రాములు వారు పద్మదళ విశాల నయనాలతో ఉన్నారట. అక్కడ సర్వజన మనోహరంగా ఉన్నారు. ఇంకేంటి, ఒకటి పద్మదళ విశాలం అంటే ఇక్కడ పద్మాలతో వారి నేత్రాలు చూపించారు. అలాగే సర్వలోక మనోహరం అంటే రామ ఇక్ష్వాకువంశ ప్రభవో రామో నామ జనైశ్రుత. అందరూ కూడా రామ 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 అంటారు, ఆయన్ని వర్ణిస్తారు. ప్రజలందరూ అంటే ఆయనకి ఇష్టం, ప్రజలందరికీ రాముల వారు అంటే ఇష్టం. అటువంటి గుణములు గలవాడు. ఇక్కడ వినయంగా ఉంటారు, మనోహరంగా ఉంటారు. దయాహృదయుడు, ఆయనకి దయ ఎక్కువ, కృప ఎక్కువ. మనం బాధపడితే చూడలేడు కనుక రక్షిస్తారు తప్పకుండా. అటువంటి దయాహృదయుడైనటువంటి ఆ రాముల వారిని మనం విష్ణు సహస్రం రూపంలో విష్ణు సహస్రనామాలు చదువుతున్నాం. ఆ రూపంలో మనం శరణాగతి చేస్తున్నాం. అందరూ కూడా శరణాగతి చేయండి. ఆయన సూర్య సముట్ట. ఇక్కడ అన్నింటిలో ఏం చెప్పాడు? సూర్యుడితో సమానమైనటువంటి వాడు, తేజస్సు గలవాడు. పృథ్వీ భూమికి ఉంది ఓర్పు ఉంది, అటువంటి భూమికున్నంత ఓర్పు కలవాట.
అలాగే ధీశక్తి అంటే బుద్ధిశక్తి. బృహస్పతి ఉన్నాడే అంటే ఈ రాముడే పరమాత్మ శ్రీమన్నారాయణుడు. బృహస్పతితో ఎందుకు పోలుస్తున్నారు అంటే ఇక్కడ రాముడు మానవావతారం కదా, అందుకని బృహస్పతితో సమానమైనటువంటి ధీశక్తి అంటే బుద్ధిశక్తి కలవాడు, యుక్తి కలవాడు బృహస్పతిలాగా. అలాగే కీర్తికి ఇంద్రుడు లాంటి వాడు. విద్వాంసులు నిరంతరం కూడా ఆ రాముల వారిని ఆరాధిస్తూ ఉంటారు. అందుకని మనం కూడా ఆ విద్వాంసులు ఆరాధిస్తూ ఉంటారు కదా, అటువంటి రాముల వారిని మనం ఆరాధిద్దాం. నమామి అని నమామి అని బట్టి ఆయన ఎప్పుడూ కూడా నమస్కరిస్తూ ఆ శ్రీరాముడిని శరణాగతి చేస్తున్నాం. ఇంకా యజుర్వేదం అధ్యయనం చేశారు, అలాగే ఋగ్వేదాన్ని అధ్యయనం చేశారు. అంటే వేదాలన్నీ కూడా అధ్యయనం చేశారు ఆయన. ఈ రెండు వేదాలే చెప్తున్నారు. ఎవరైనా సరే పరిమితం కదా, నాలుగు వేదాలు చదివిన వాళ్ళు ఉండరు. కానీ ఈ నాలుగు వేదాలు కూడా అన్నీ కూడా అధ్యయనం చేసినటువంటి వాడు. కానీ ఋగ్వేదము యజుర్వేదం మాత్రమే చెప్తున్నారు. ఎందుకంటే మానవుడు కదా, మరీ ఎంత పొగడకుండా అలాగా చెప్తున్నారు. ధనుర్వేదం, ధనుర్వేదే చ అంటారు. ఇక్కడ శత్రు సంహారం, ధనుర్వేదం తెలిసి ఉంటే లాభమైంది, శత్రు సంహారం కూడా చేసి ఉన్నారయ్యా ఆ రాములు వారు, శత్రు సంహారకుడు. ఇంకా ధనుర్వేదంలో విశేషమైనటువంటి యుక్తి గలవాడు అటువంటి శ్రీరామచంద్రుడు అంటారు. విపులాంశుడు, అరుణారుణ నయనాలు కలవాడు. అంటే వారి నేత్రాలు ఎలా ఉంటాయి? అప్పుడే ఉదయించిన సూర్యుని వలె ఉంటాయి. అలా అని తీక్షణంగా ఉండవు, చూడ్డానికి సౌందర్యంగా ఉంటాయి, అందంగా ఉంటాయి. ఆ కన్నులు మన ఎప్పుడు కూడా కాపాడుతూ ఉంటాయి అటువంటి కన్నులు కనుక. ఇంకా ఏం చెప్తున్నారంటే శరీరం అంతా కూడా తీర్చిదిద్ది హెచ్చు తగ్గులు లేకుండా, అంటే శరీరం చూస్తే ఎలా ఉంటుంది ఆకర్షణీయంగా, మనం ఆ శ్రీరాముల వైపే చూస్తాం. అలాగే ఆ స్వామిని దర్శనం చేసుకున్నట్లయితే మన మనస్సు ఆ స్వామి నుంచి మరలదు. ఎందుకంటే శ్రీమన్నారాయణుడు స్వరూపుడు కదా, చతుర్భుజాలు కలిగినటువంటి వాడు కదా. ఎక్కడ చతుర్భుజాలు కలిగి ఉన్నాయి అంటే అక్కడ వైకుంఠ నారాయణుడు రాముల వారిగా అవతరించాడు కనుక అక్కడ నాలుగు చేతులుంటాయి ఆ స్వామికి. సాక్షాత్తు శ్రీమన్నారాయణమూర్తి శంఖచక్ర గదాధారి ఆయనే భద్రాచలంలో రాముల వారిగా వెలిసి ఉన్నారు. అటువంటి రాముణ్ణి మనం శరణాగతి చేస్తున్నాం కనుక ఇంకా ఏంటుంటుంది? ఉదరస్థలం, మణికట్టు, పిడికిలి అన్నీ కూడా చాలా దృఢంగా ఉన్నాయి. అటువంటి అంటే దృఢంగా ఉండాలి. ఏదైనా సరే ఎవరైనా ఆరోగ్యంగా దృఢంగా ఉండాలి. అలాగే దృఢంగా ఉంటే కదా ఆరోగ్యం కలుగుతుంది. నమామి ధన్వంతరమాదిదేవం సురాసురైర్వందిత పాద పద్మం లోకే జరారుర్భయ మృత్యునాశం దాతారమేశం విషదౌషధీనాం అని అనేటువంటి అంటే ఆ రాముల వారిని తలుచుకుంటే సర్వ భయాలు పోతాయి. అలాగే ఎవరికి రోగం రాదు. వచ్చిన రోగం ఉంటే ఆ రాముల వారిని ఆశ్రయిస్తే పోతుంది. అటువంటి మంచి మాటలు ఆ సీతా అమ్మవారికి చెప్తూ ఉంటే ఆవిడ చాలా ఆనందం పొందుతోంది. ఆహా, మా రాముల వారు కదా, నా భర్త కదా, ఇన్ని గుణాలు కదా, ఈ గుణాలన్నీ కూడా చెప్తున్నారే అని ఆనందపడుతుంది. ఆనందపడుతున్నారు ఆ సీతా అమ్మవారు. కనుక అటువంటి ఆంజనేయ స్వామిని, రాముణ్ణి, ఇక్కడ మళ్ళా సీతామ్మవారిని మనం ఎప్పుడూ కూడా ధ్యానం చేద్దాం ఈ విష్ణు సహస్రనామ రూపంలో. శ్రీరాములు వారి నడక ఎలా ఉంటుంది, మాట ఎలా ఉంటుంది అంటే గంభీరంగా ఉంటుంది. అంటే గంభీరంగా అంటే ఒక రాజు, ఈయనే మనకందరికీ కూడా నాయకుడు అన్నట్టుంటుంది అని ఆంజనేయ స్వామి వారు సీతమ్మవారితో చెప్తున్నారు. సింహగమనం అంటే ఇలా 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 సింహగమనం, ఆయనకి శార్దూల గమనం ఉంది. ఇంకా గజగమనం, ఏనుగులా నడుస్తారు. వృషగమనం, వృషభగమనం, అలాగే ఎద్దులాగా నడుస్తారు. ఆ గమనం అంటే సింహగమనం, సింహం వరకు ఉంటుంది అంటే శక్తి. ఇక్కడ శార్దూలం అది ఒక శక్తి. అటువంటి శక్తి గల శ్రీరామచంద్రుడు ఈ వాహనములుగా కలిగిన వాడు కూడా.
అంటే ఇక్కడ సింహగమనం, శార్దూల గమనం, గజగమనం, వృషభగమనం అని 4 గమనాలు ఉన్నాయే. చతుర్దంశ అన్నారు. ఇక్కడ చతుర్భుజాలు, చతుర్దంశ, ఇక్కడ చతుర్గమనాలు కూడా, అంటే 4 గమనాలు ఉంటాయి వారికి. అది శ్రీరంగంలో పల్లకీ సేవ చేస్తూ 4 గమనాలతో మనకు ఆశ్చర్యపరిచేటువంటి ఆ సన్నివేశం చూస్తే మనకెంతో ఆనందం కలుగుతుంది. అలాగే కంచిలో ఉండేటువంటి ఆ ఊరేగింపుల్లో ఈ 4 గమనాలని వాళ్ళు చేసి చూపిస్తారు. కొన్ని వందల మంది ఆ పల్లకీని మోస్తూ సింహగమనం, శార్దూల గమనం, గజగమనం, వృషగమనంతో మనకి చూపిస్తారు. ఆ కార్యక్రమం అయిన తర్వాత మనకి కంచిలోను ప్రసాదం పెడతారు. ఆ ప్రసాదాన్ని స్వీకరిస్తాం. అంటే ప్రసాదం ఎందుకు చెప్పామంటే ఈ విషయాన్ని మనం అక్కడ గజగమనం చూసాం కదా, అక్కడ సింహగమనం చూసాం కదా, ఆ రాములు వారి యొక్క, అలాగే అక్కడ ఉండేటువంటి వరదరాజస్వామి, కంచి వరదరాజస్వామి యొక్క ఈ గమనాలన్నీ కూడా చూపిస్తారు. అటువంటి ఉత్సవం జరుగుతుంది ఇక్కడ. ఆయన ఎప్పుడు పెడితే అక్కడ ఎలా పెడితే అలా మాట్లాడు, దేశకాల పాత్రలు ఎరిగి అనుసరించి మెలుగుతాడు. అయితే ఎలాగయ్యా అంటే ఆయన తమ్ముడు కూడా అలాగే ఉంటాడండి అంటారు. ఆయన తమ్ముడు కూడా అలాగే ఉంటాడండి. అంటే అన్నకి తమ్ముడికి ఒక లక్షణం, అన్న ఒకరే గొప్పవారు కాదు. ఇంకా ఆయన తమ్ముడు భరతుడు ఎలా ఉంటాడు అంటే ఇప్పుడు గుహుడు చూశాడు భరతుడిని చూసి రాముల వారే వచ్చారేమో అనుకున్నారు. ఆ గుహుడిని చూసి, ఆ గుహుడు ఆ భరతుడిని చూసి అనుకున్నారు. అంటే నలుగురు ఒకలాగే ఉంటారు, నలుగురు శక్తి కూడా ఒకటే. అందుకని లక్ష్మణుడు లక్ష్మణో లక్ష్మి సంపన్న అంటే ఆయన శ్రీరాములు వారి కైంకర్యాన్నే చేస్తూ ఉంటాడు. అటువంటి లక్ష్మణుడు ఆయన పక్కనే ఉంటారయ్యా. ఆ లక్ష్మణుడు వారు ఆయన రాములు వారు పక్కనే ఉంటారు. ఇంకా మరి వాళ్ళ గురించి చెప్పారే, మరి భరతుల గురించి చెప్పలేదంటే ప్రీత్యా ద్వంద్వ బభూవతు, భరత శత్రుఘ్నులు ఒక చోట ఉంటారు ఒకరు, అలాగే రామలక్ష్మణులు ఒక చోటే ఉంటారు, వాళ్ళిద్దరు వీళ్ళిద్దరు. అందుకని ఇక్కడ లక్ష్మణుడు గురించే చెప్పారు. ఆ లక్ష్మణుడు కూడా ఇటువంటి పైన చెప్పినటువంటి మళ్ళా చెప్పకుండా పైన చెప్పించినటువంటి మంచి గుణాలతో ఆ లక్ష్మణస్వామి కూడా ఉంటారు అని ఆంజనేయ స్వామి వారికి వారికి తోచినటువంటి, వారు చూసినటువంటి అటువంటి దృశ్యాన్ని సీత అమ్మవారికి విశదపరుస్తున్నారు. కనుక చతుర్దంష్ట అనే దాని నామంతో ఓం చతుర్దంష్టాయ నమః, ఓం చతుర్దంష్టాయ నమః అని ఆ నామంతో విష్ణు మహావిష్ణువుని, ఆ శ్రీమన్నారాయణమూర్తిని శరణాగతి చేశాం. స్వస్తి స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయతి సమర్పయామి. శ్రీమన్నారాయణ ఇతి సమర్పయామి.